నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నిజంగా నేను ఆన్ స్క్రీన్కి వచ్చిన తర్వాత ఇలాంటి వార్త, ఈ వార్త చెప్తానని నేను జీవితంలో కూడా ఎక్స్పెక్ట్ చేయలే. చాలా గుండె బరువెక్కినటువంటి వార్త. ఒకప్పుడు కలిసి సరదాగా గడిపినటువంటి క్షణాలు గుర్తొస్తుంది. గతంలో TV9లో కలిసి పనిచేసినటువంటి క్షణాలు. నిజంగా కూడా స్వేచ్ఛ అంత ధైర్యవంతురాలు. ఆమె ఇవాళ సూసైడ్ చేసుకుని బలవన్మరణానికి పాల్పడింది అంటే ఇది జీవితంలో జీర్ణించుకోలేనటువంటి ఒక ఘట్టంగా చెప్పుకోవచ్చు. అలాంటి ఎపిసోడ్, అలాంటి వార్త ఇది. నిజంగా ఇది నిజం కాకుంటే బాగుండు అని రాత్రి నేను ఆ ఫోటోలు, ఆ వీడియోలు, వార్త చూడంగానే అనిపించింది. ఆమె చాలా తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ కోసం పోరాటంలో చేసింది. ఆఖరికి TV9 అనే సంస్థను అనగదొక్కినటువంటి సందర్భాల్లో ఆమె తన గొంతు వినిపించింది. ఏకంగా ఢిల్లీలో ఒకే ఒక మహిళ కేసీఆర్ ఇంటి ముందు ప్లకార్డు పట్టుకొని రోజంతా నిలబడినటువంటి వీర మహిళగా చెప్పొచ్చు. చాలామంది కొంత అండగా ఉండింది, కవయిత్రిగా ఉంది. ఆమె కలంలో నుంచి చాలా వరకు చాలా మందిని ధైర్యాన్ని, స్ఫూర్తినిచ్చే ఒక పదాలు జాలువారినాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు తన కూతురికి ఏం చెప్పింది, మరి ఇప్పుడు ఆ కూతురికి ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు నిజంగా ఎవరికి అర్థం కావట్లా. ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్టులు ఎందుకు ఇట్లా బలవన్మరణానికి పాల్పడుతున్నారు అంటే అది వ్యక్తిగత కారణాలైనా లేకుంటే కుటుంబ కలహాలైనా, ఇవన్నీ నిజంగా అంటే సమాజానికి కొంత ఒక రకంగా ధైర్యంగా ఉండాల్సినటువంటి జర్నలిస్టులు ఇవాళ వాళ్ళే కొంత కుంగిపోయి, మరి ఆ అమ్మాయికి ఏం కష్టం వచ్చిందో మనకు తెలియదు. కానీ గతంలో అంటే వాళ్ళ తండ్రి చెప్తున్నటువంటి దాని ప్రకారం చూస్తే గతంలో నాకు తెలిసి వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, బాగా ఉన్న వాళ్ళు కాస్త విభేదాలతోటి విడిపోయారు, డైవర్స్ కూడా అయిపోయింది. తర్వాత ఆమె టీ న్యూస్లో పనిచేస్తున్నటువంటి పూర్ణచందర్ ఎవరైతే కొంత అప్పట్లో ప్రభుత్వానికి కొంత వీడియోస్ చేస్తూ ప్రోగ్రామింగ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి పూర్ణచందర్తో కొంత సహజీవనం చేస్తున్నట్టుగా గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. కానీ ఆమె కూడా గతంలో ఆమె వ్యక్తిగతంగా సోషల్ మీడియా ప్రొఫైల్స్ కూడా స్వేచ్ఛ ఒటార్కర్ అని ఉన్న ప్రొఫైల్స్ కాస్త స్వేచ్ఛ పూర్ణచంద్రగా మార్చుకుంది. అంటే అతనితో ఇవాళ సహజీవనం చేస్తున్నటువంటి క్రమంలో అతను పూర్ణచందర్ పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఇవాళ మళ్ళీ కూడా సేమ్ కలహాలు, మళ్ళీ విభేదాలు రావటం, ఇంకా నా జీవితం చాలా అనుకుందో ఏమో తెలియదు. కానీ నిజంగా చాలామందికి ధైర్యం చెప్పినటువంటి స్వేచ్ఛ ఇవాళ తన స్వేచ్ఛను ఎత్తుక్కుంటూ మరి ఆ స్థితికి ఎందుకు వచ్చిందో నాకు తెలియట్లే. అసలు చాలా ఆమెతో మాట్లాడినప్పుడు కానీ లేకుంటే చాలా బోల్డ్గా చాలా ధైర్యంగా ఉండాల్సినటువంటి ఆ స్వేచ్ఛ ఇవాళ ఎందుకు ఇటువంటి బలవన్మరణానికి పాల్పడింది అనేది నిజంగా ఇవాళ ఏ జర్నలిస్టులకి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులకి తీరని దుఃఖాన్ని, ఆ అమ్మాయికి చాలా మంచి భవిష్యత్తు, అరణ్య అనుకుంటా నాకు తెలిసి వాళ్ళ కూతురు పేరు, చాలా మంచి భవిష్యత్తు ఇవ్వాల్సినటువంటి స్వేచ్ఛ ఇవాళ తన జీవితం మీద విరక్తి కలిగి ఇవాళ ఏ కారణాల చేత సూసైడ్ చేసుకుందో అనేది మాత్రం నిజంగా కుటుంబ కలహాలే కారణమా లేకుంటే పూర్ణచంద్రతో విభేదాలే కారణమా అనేది తెలియాలి. ఇప్పుడు పోలీసులు ఒకటి విచారణలు తెలియాలి. ఎందుకంటే గతంలో కొద్ది రోజుల క్రితం వాళ్ళ నాన్న చెప్పిన మాటల ప్రకారం, ఎవరైతే శంకర్, తెలంగాణ శంకర్గా పిలుచుకుంటారు వాళ్ళ నాన్నని, వాళ్ళ నాన్న చెప్పిన దాని ప్రకారం ఇక మేమిద్దరం కలిసి ఉండము, మీరు కూడా దయచేసి అతనితో మళ్ళీ నాతో కలిసి ఉండమని మీరు బ్రతిమలాడకండి అని చెప్పింది. అంటే మరొక అంశం, ఆమె తాజాగా 2 రోజుల క్రితం కూడా ఇన్స్టా పోస్ట్లో కూడా తన వ్యక్తిగత హ్యాండిల్స్లో పెట్టినటువంటి పోస్ట్ను కనుక చూస్తే, సో ఇప్పుడు ఆమె గత 2 రోజుల క్రితం పెట్టినటువంటి ఇన్స్టా పోస్ట్లో ఒక ధ్యాన ముద్రలో ఉన్నటువంటి పోస్ట్ను పెట్టి quiet the mind and the soul will speak, అంటే మనం మౌనంగా, అంటే మన మైండ్ మౌనంగా ఉన్నప్పుడు మన ఆత్మ మాట్లాడుతుంది అని బుద్ధుడికి సంబంధించినటువంటి ఒక కోటు బుద్ధ _బుద్ధ అని పెట్టింది. అంటే ఈ చాలా మీనింగ్, అంటే అది కూడా గతంలో పూర్ణచంద్రతో ఉన్నటువంటి ఫోటోల్ని పోస్ట్ చేస్తా ఆమె ఇది పెట్టడం అనేది నిజంగా దిగ్భ్రాంతి కలిగించేలాగా కనిపిస్తుంది. మరొకటి, ఆమె చాలా మంచి మంచి కవితలు రాసేది. సో మట్టిపూల గాలి అని ఏదైతే స్వేచ్ఛ కవిత్వం రాసిందో ఆ పుస్తకానికి మంచి రెప్యుటేషన్ వచ్చింది. మరోవైపు ఆమె ఎన్నోసార్లు ఉమెన్స్ డే సందర్భంగా ప్రభుత్వం నుంచి అవార్డులు పొందింది. ఆమె రాసినటువంటి ఎన్నో కవితలు కొంత మంచి ప్రాచుర్యానికి పొందింది. అందులో ప్రధానంగా చెప్పుకుంటే ఉండకుండా పోకు అని ఏదైతే ఉందో ఆ ఒకసారి మనం చదివి చూస్తే, ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి పోకు, నువ్వు లేని చోట నీ ఉనికి కోసం చూడకు, కాలం లోపలి కాలం గడిచే కొద్దీ మారుతూ ఉంటుంది, ఎదురు చూస్తుంది, ఎద బరువు మోస్తుంది, అలసిపోతుంది, అలిగిపోతుంది, పగిలిపోయిన వేళ కనుమరుగైపోతుంది, కాలాన్ని దాచినటువంటి కాలం శవమైపోతుంది. అందుకే ఊపిరున్నంతసేపు ఉండకుండా పోకు, ఉండకూడని చోటికి అసలే పోకు, వెళ్ళిపోయిన అలలతో బయటి కాలం కరిగిపోయింది, నువ్వు లేకుండా పోతే భల్లున పరుగెత్తికొచ్చే నీ అడుగులు చెరిపేసే నువ్వెవరో ఎవ్వరికీ ఎప్పటికీ తెలియనట్లు జీవన్ మరణాలను కలిపి అందుకోలేని తీరంలో బందీ చేస్తుంది. పుట్టడము చావడము స్పృశించలేని వ్యధలో నిన్ను మరిచి నేను కాలం లోపలి కాలంలో నిద్రిస్తూనే ఉంటాను, నిన్నప్పటికే పూర్తిగా మరిచివేయబడి ఉంటాను, అంతకంటే ముందే నాకు నువ్వు ఉండకుండా పోకు. నిజంగానే ఇప్పుడు స్వేచ్ఛ తన స్వేచ్ఛ కోసం వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో ఆ స్వేచ్ఛాన్వేషణ కోసం వెళ్ళిపోయినటువంటి స్వేచ్ఛ నిజంగానే ఉండకుండా పోకులాగా ఇప్పుడు ఆమె రాసినటువంటి ఆ వర్డ్స్ చూస్తుంటే, ఆ కవితను చదువుతుంటే నిజంగానే చాలా బాధ కలుగుతోంది. ఒకసారి గత స్మృతులు, మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. కానీ నిజంగా ఇవాళ స్వేచ్ఛ చేసినటువంటి ఏదైతే బలవన్మరణానికి పాల్పడిందో, ఇవాళ చాలా మంది జర్నలిస్టులు సీనియర్ జర్నలిస్టులు కానీ, జర్నలిస్టులు ఫ్యాటర్నిటీ కానీ, లేకుంటే ఆమెతో పాటు క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా స్వేచ్ఛ చాలా పిచ్చి పని చేసింది, పిచ్చి పిల్లలాగా చేసింది, అంత ధైర్యవంతురాలు ఇంత పిచ్చి పని చేయటం ఏంటి అని చాలామంది ఇవాళ సోషల్ మీడియాలో చాలా బాధతోటి పోస్టులు పెడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తున్నారు. ఇది ఈ విధంగా చేయకుండా పోయి ఉంటే బాగుండేది, ఏమంత కష్టం వచ్చింది, ఎందుకంత గుండె బరువెత్తుకొని ఇవాళ సూసైడ్ చేసుకోవాల్సినటువంటి కారణం ఏమై ఉంటుంది అనేది మాత్రం నిజంగా ఒక మిస్టరీగా మిగిలే అవకాశం ఉంది. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఎవరైతే పూర్ణచంద్రరావు పెళ్లి చేసుకోకుండా ఇంకా కాలయాపన చేస్తున్నట్టుగా తెలుస్తుందో, ఇప్పుడు ఆ పూర్ణచంద్రరావు కొంత అబ్స్కాండ్ లో ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు పూర్ణచంద్రరావు బయటకు వచ్చి ఏం జరిగింది, వాళ్ళిద్దరి మధ్య విభేదాలకు కారణం ఏంటని చెప్తే కానీ, లేదంటే పోలీసుల విచారణలోనే ఇన్డెప్స్ తెలిసే అవకాశం ఉంది. నిజంగా కూడా ఎన్ని ఇన్డెప్స్ తెలిసినా, లేకుంటే ఏం జరిగినా, వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి కలహాలకు కారణమైనా స్వేచ్ఛనైతే మనం తిరిగి తెచ్చుకోలేం. నిజంగా ఎవరు కూడా సూసైడల్ థాట్స్ నుంచి ఖచ్చితంగా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఘటన తర్వాత ఎంత కష్టం వచ్చినా నిలబడి కలబడి కొట్లాడాలి తప్పితే జీవితం అంతం చేసుకోవటం మాత్రం ఒక సొల్యూషన్ కాదని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. దయచేసి ఇటువంటి ఘటనలకి ఎవరు పాల్పడొద్దని నేనైతే సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి సూసైడల్ టెండెన్సీ నుంచి ఖచ్చితంగా బయటికి రావాలి. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాల్సింది తప్పితే, ఒకవేళ నిజంగా పూర్ణచంద్రరావుతో ఇష్టం లేకుండా సింగిల్ ఉమెన్గా గతంలో ఉన్న సందర్భాలు ఉన్నాయి, కానీ ఇవాళ తన కూతురిని చూసైనా కనీసం ఒక్క క్షణం ఆలోచించి ఉండి ఉంటే స్వేచ్ఛ ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుని ఉండేది కాదని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా నిజంగా స్వేచ్ఛ ఏ ఉద్దేశంతో చేసుకుందో, ఏ కారణాలు చేత చేసుకుందో తెలియదు, కానీ ఆమె ఆత్మకైతే మాత్రం ఖచ్చితంగా శాంతి జరగాలని సిన్సియర్గా కోరుకుంటున్నాను. For more videos please watch hashtag.